హాయ్ అండి, welcome to my channel Frankly Talks. ఈరోజు మనము కాకరకాయ పులుసు తయారు చేసుకుందాము. నేను చేసిన ఈ పద్ధతిలో ఒక్కసారి కాకరకాయ పులుసు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందండి. ముందుగా మనము కాకరకాయలు తీసుకోవాలి. ఇక్కడ నేను పావు కిలో కాకరకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నానండి. పులుసుకి ఇలా కట్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలండి. ఇలా ముందుగా కాకరకాయ ముక్కలు ఫ్రై చేసుకోవడం వలన చేదు కొంచెం తగ్గుతుందండి. నేను మీడియం ఫ్లేమ్లో త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్నాను. ఇలా త్రీ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనకి కొంచెం కుక్ అవుతాయండి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మరలా మనం ఆయిల్ వేసుకుందాము. నేను ఫిఫ్టీ ఎంఎల్ వరకు పులుసుకు సరిపడా ఆయిల్ వేసుకున్నానండి. మీరు ఆయిల్ చూసుకొని వేసుకోండి. పులుసుకు కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ మరిగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకున్నాను. ఆవాలు కొంచెం చిటపటమని వేగిన తర్వాత పది వరకు మెంతులు వేసుకోండి. పులుసులో ఏ పులుసులో అయినా మెంతులు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు వేసుకున్నానండి. ఈ పులుసుకి సోంపు చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటి నుంచి రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. మనం వేసిన మెంతులు మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఐదు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మూడు మీడియం సైజు ఆనియన్స్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా మనము ఆనియన్స్ కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో జస్ట్ మనకి ఆనియన్స్ ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. కాకరకాయ పులుసుకి ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటే చేదు కొంచెం తగ్గుతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా మనకి లైట్ కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి ఉల్లిపాయలకి. తర్వాత నేను ఒక పెద్ద సైజు టమాటాని తీసుకొని ఇలా చిన్న క్యూబ్స్గా కట్ చేసుకొని వేసుకున్నాను. మీరు రెండు టమాటాలు కూడా వేసుకోండి, నేనైతే ఒకటి వేసుకున్నాను. టమాటాల వల్ల కూడా పులుసు టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మూత పెట్టి లో ఫ్లేమ్లో టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. మనకి టమాటాలు జస్ట్ మెత్తగా మగ్గితే సరిపోతుందండి, మరీ పేస్ట్ లాగా అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా మనకి టమాటాలు జస్ట్ మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి.
ఈ కాకరకాయ ముక్కలు ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్ట్ ఉంటుందండి. ఆయిల్లో బాగా ఫ్రై అవ్వడం వలన చేదు బాగా తగ్గుతుందండి. ఇలా ఒకసారి ఒక నిమిషం బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు వేసుకున్నానండి. ఇలా మనం పసుపు ఉప్పు వేసుకొని ఒకసారి మరలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉప్పు పసుపు కూడా ఈ ముక్కలకి బాగా పట్టి ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో టూ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన టేస్ట్ బాగుంటుందండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఇలా మనకి ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులో మనము పులుసుకు సరిపడా కారం వేసుకోవాలండి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి కారం చూసి వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నానండి. మనం వేసుకున్న కారం, జీలకర్ర, ధనియాల పొడి ఈ ముక్కలకి బాగా పట్టేలాగా వన్ మినిట్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన ముక్క చాలా టేస్టీగా ఉంటుందండి. కాకరకాయ ముక్కకి ఇవన్నీ బాగా మసాలా పట్టి కాకరకాయ ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా మనం వన్ మినిట్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను రెండు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని చిక్కగా పులుసు తీసి పెట్టుకున్నానండి. ఇక్కడ ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఉంటుంది ఈ చింతపండు పులుసు. ఇది నేను వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో మనము ఒక గ్లాసు వరకు వాటర్ వేసుకోండి. ఒకసారి మీరు ఈ స్టేజ్లో బాగా కలుపుకొని ఉప్పు, కారం, పులుపు అన్నీ చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలండి. పులుపు మరీ ఎక్కువగా ఉంటే ఇంకా కొంచెం వాటర్ వేసుకోండి. పులుసులు ఎప్పుడు కొంచెం చిక్కగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. మరీ వాటర్ లాగా ఉండకూడదు. అప్పుడే మనకి ఎక్కువ అన్నంలో తక్కువ పులుసు కలుస్తుంది. ఒకసారి మనం బాగా కలుపుకున్న తర్వాత ఇలా పొంగులు వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పులుసును మరిగించుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్క తీసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. ఇలా పౌడర్లా అవుతుంది. ఇప్పుడు ఇందులో పది వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తగా ముద్దలా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా మనకి మెత్తగా ముద్దలా తయారవుతుంది. మనం వేసుకునే ఈ పేస్ట్ వలన పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి.
చేదు కూడా చాలా వరకు తగ్గుతుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. మనం ఇలా తయారు చేసుకున్న ఈ పేస్ట్ని పులుసులో వేసుకోవాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పులుసు నాకు దగ్గర పడింది. ముక్కలు కూడా బాగా ఉడికాయండి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పచ్చి మసాలా పేస్ట్ని వేసుకుందామండి. ఈ పేస్ట్ వేసుకొని ఒకసారి పులుసు అంతా బాగా కలుపుకుందామండి. ఇలా బాగా కలుపుకుంటే మనకి పులుసు కొంచెం చిక్కగా దగ్గరికి అవుతుంది. కొంచెం ఇందులో వాటర్ వేసుకోవాలండి. నేను అదే మిక్సీ జార్లో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకొని ఆ వాటర్ వేసేసానండి, మసాలా అంతా వేస్ట్ అవ్వకుండా ఉండడానికి. ఇప్పుడు ఈ వాటర్ కూడా వేసుకొని ఒకసారి పులుసు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పులుసు పైన మూత పెట్టి రెండు నిమిషాలు మాత్రమే లో ఫ్లేమ్లో పులుసుని దగ్గరికి మరిగించుకోండి. మరీ ఎక్కువగా మరిగించుకుంటే మనం వేసుకున్న మసాలా ఫ్లేవర్ పోతుందండి. ఆ వెల్లుల్లి వాసన, జీలకర్ర వాసన ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. రెండు నిమిషాల తర్వాత నాకు పులుసు ఈ విధంగా దగ్గరికి చిక్కపడి తయారైపోయిందండి. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుందండి. చేదు మరీ మేము తినలేము కొంచెం కూడా అనుకునే వాళ్ళు ఈ స్టేజ్లో కొంచెం చిన్న ముక్క బెల్లం వేసుకోండి. నేనైతే అసలు బెల్లం వేయలేదు. బెల్లం వేయకుండానే మనం ఎండు కొబ్బరి వేసాం కదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చేదు కూడా అస్సలు ఉండదండి, లైట్ చేదు ఉంటుంది అంతే అండి. మా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారండి ఈ పులుసుని. చిన్నపిల్లలు నార్మల్గా కాకరకాయ పులుసు తినరు కదండి, మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంత చేదు ఉండదండి. మనము చాలాసేపు ఆయిల్లో ఫ్రై చేసాం కదా, ఇందులో ఉండే చేదు కూడా పోతుంది. కాకరకాయ ముక్కలు ఎక్కువగా తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటాయి. పులుపు, ఉప్పు, కారం ఈ కాకరకాయ ముక్కలకి పట్టి చాలా టేస్టీగా ఉంటాయండి. వేడివేడి అన్నంలోనే మనం ఇలా వేసుకొని తింటే అసలు అద్భుతం అండి. కాకరకాయ పులుసు కూడా ఇంత టేస్టీగా ఉంటుందా అనుకుంటారండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ పులుసు. ఇది ఇందులో మనము వేడివేడి అన్నంలో కలుపుకొని తినొచ్చండి. అప్పడాలు వేయించుకొని నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి పులుసు. తప్పకుండా మర్చిపోకుండా ఈ కాకరకాయ పులుసుని ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ కూడా చేయండి. Thank you అండి.
Audio Jungle.